ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మాసంలో ముప్పై రోజులు జరిగే పోషణ అభియాన్ కార్యక్రమాల్లో భాగంగా చండ్రుగొండ ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి సలోమి గురువారం జూలూరుపాడు మండలంలోని కాకర్ల Anganwadi సెంటర్లలో ఏర్పాటు చేసిన సీమంతాలు, అన్నప్రసన్నలు, అక్షరాభ్యాస కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె పలువురు గర్భిణీలకు సీమంతాలు జరిపారు. ఆరు నెలలు నిండిన పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమంలో భాగంగా అన్నం తినిపించారు. స్కూల్కి వెళ్లాల్సిన పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కూడా నిర్వహించి తల్లులను ఉద్దేశించి మాట్లాడారు. పోషణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రతి Anganwadi సెంటర్ ద్వారా పౌష్టికాహారం ప్రాముఖ్యతను వివరిస్తున్నామని, గర్భిణీగా ఉన్న సమయంలోనే పౌష్టికాహారాన్ని తినడం వల్ల జరిగే లాభాలను ప్రతి Anganwadi టీచర్ గృహ సందర్శనలో తల్లులకు వివరిస్తుందని, తల్లిపాలతో పాటు ఏడవ నెల నుంచి పిల్లలకు ఆహారాన్ని అందించాలని, ఆహారం కూడా పోషక విలువలతో కూడినదై ఉండాలని అన్నారు. పోషకాహారం లోపం వల్ల పిల్లలు రక్తహీనతకు గురవుతారని, అందువల్ల పౌష్టికాహారంపై ప్రతి తల్లి దృష్టి పెట్టాలని అన్నారు. Anganwadi సెంటర్లలో టీచర్లు పౌష్టికాహారంతో కూడిన ఆహారపు వస్తువులను ప్రదర్శనలో ఉంచారు. కార్యక్రమంలో Anganwadi టీచర్లు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు.